హలో! హాయ్.
హాయ్.
ఏంటి మెంతికూరేంటి?
మెంతికూర రేపు కోడిగుడ్డు మెంతికూర వండుదామని చెప్పేసి తీసుకున్నా.
కోడిగుడ్డు మెంతికూర. పప్పులో ఏయటం తెలుసమ్మో! కోడిగుడ్డు మెంతికూరంట.
పప్పులో వేస్తారు, కోడిగుడ్డు మెంతికూర కూడా వండుతారు.
పుదీనా దేనికి?
పుదీనా దేంట్లో కన్నా వేసుకోవచ్చు.
దేంట్లో కన్నా అంటే టీలో గూడా ఏత్తారా?
టీలో వేస్తారా? ఎండబెట్టుకుని వేసుకోవచ్చు పొడి చేసి.
ఎయ్యండి. ఏదన్నా ఏసి మాకేదోకటి చేసేయండి.
ఏమి దొండకాయలు ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే దొండకాయ ఆవకాయ అనమాట.
దొండకాయలేంటి? దొండకాయ ఆవకాయ. దోస ఆవకాయ విన్నాను.
దొండ ఆవకాయ కూడా వింటాం, వినాలి. అయితే నేను ఏం చేశానంటే చక్కగా వీటి అటు సైడ్ ఇటు సైడ్ ఉంటాయి కదా కొమ్ములు అని చక్కగా ముందర కడిగి ఎండలో ఎండబెట్టేసేసుకున్నాను.
ఎలా చేస్తారసలా?
చూపిస్తాగా ఎలా చేస్తారు ఏంటనేది చూడండి.
అంటే అసలు దా ఎలా? అసలు ప్రాసెసింగ్ ఏంటా అని?
ప్రాసెసింగ్ నేను ఇప్పుడే చెప్పేస్తే ఎట్లా? నేను చేస్తూ ఉంటాను, నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు అంతే.
అంటే కొంచెం చెప్పాలి కదా! వ్యూవర్స్ ఏంటి? ఎలాగా? అని చెప్పి చూస్తారు గదా!
అస్సలు వదిలిపెట్టరు అనమాట.
ఓకే. ఓకే. నెక్స్ట్ వీడియో దొండ avakaya.
Yes, ఈరోజు Video వచ్చేసేసి దొండ ఆవకాయ.
Get ready. Get ready.
Super excellent. మన భోజనాల్లో కూడా పెడతారు. మీరు ఎక్కడన్నా మరి తిన్నారో లేదో నాకైతే తెలియదులే, కానీ మేము చాలా సార్లు తిన్నాను. సో అందుకని ఈరోజు మన వీడియో వచ్చేసేసి దొండకాయ ఆవకాయ అనమాట. మరొక మంచి విషయం ఏంటంటే, మేము మీకు ఎప్పుడో చెప్పామండి, మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎవరికన్నా కనుక పికిల్స్ కావాలి అనుకుంటే, ఇంగ్లీష్ తెలుగు మాట్లాడుకుందాం మనం, పచ్చళ్ళు కావాలి అనుకుంటే కనుక తప్పకుండా మాకు కమెంట్ అయితే చేయండి. మీకు ఏ పచ్చడైనా నాన్ వెజ్ కానీ వెజ్ వెజ్ కానీ ఏదన్నా సరే మేము పట్టి పంపిస్తాకి రెడీగా ఉన్నాం అనమాట. హోమ్ మేడ్ అండి, చాలా నీట్గా చాలా జాగ్రత్తగా చేసి పంపిస్తాము. ఆల్రెడీ మాకు ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి, మేము చేసి పంపిస్తూ ఉన్నాము. కాకపోతే మేము పొద్దాకలో చూపించేసి మేము ఏదో గొప్పకి అని చెప్పేసి అని నేనైతే వీడియోస్ తీయట్లేదు అనమాట. కొన్ని కొన్ని నేను మీకు చూపించాను. సో మీకు కావాలనుకుంటే కనుక కంపల్సరీగా మీరు మాకు కమెంట్ అయితే చేయండి అండి, మేము అవైలబుల్గా ఉన్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటో తెలుసా, దొండకాయ ఆవకాయ. నేను కాయలు అయితే కడిగేసాను శుభ్రంగా, కడిగేసి చక్కగా నీడకి ఆరబెట్టుకున్నానండి. ఈ ముచ్చుకులు కూడా కోస్తాను అటు సైడ్ ఇటు సైడు. వీటిని కట్ చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ మీకు చూపిస్తాను. అంతవరకు ఈ టీ తాగుతాను, ఓకేనా? బాయ్.
అదే మీరు తాగండి. మా టీ ఏమో ఇట్లా ఉంది.
సో దొండకాయలు చక్కగా ఆరిపోయినాయి అండి. ఇదిగోండి చూడండి, చక్కగా ఆరిపోయినాయి అనమాట. మనం దొ దొండ ఆవకాయ కాబట్టి చేసుకునేది. దొండకాయలు జాగ్రత్తగా చక్కగా ముందే వాటర్లో శుభ్రంగా కడిగేసేసేసి నేను ఇటు సైడు ఇటు సైడు ఉన్న ముచ్చుకలు కూడా చక్కగా కట్ చేసేసాను. ఎండలో సారీ ఎండలో అంటున్నాను, నీడలో ఆరబెట్టేసేసాను. చక్కగా ఎండిపోయినాయి అనమాట. నేను కొన్ని కట్ చేశాను, ఇక మాను నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇక హెల్ప్ చేస్తుంది అనమాట. మన వ్యూస్కి హాయ్ చెప్పవా? సో ఇక అవి అను కట్ చేస్తూ ఉంటుంది. నేను లోపలికి వెళ్ళి ఏం చేస్తానంటే దీనికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసుకుంటానండి. ఓకేనా? ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి పచ్చిగా ఉండాలండి దొండకాయలు, అస్సలు మరీ పండుగ కొంచెం ఇలా ఉంటే పర్లేదండి, కానీ మరీ పండుగ ఉంటే మాత్రం తీసుకోవద్దు, ఆ కాయల్ని తీసివేయండి.
ఆకు సకాయింపు సార్.
పచ్చిగా ఉంటేనే మన దొండ వంకాయ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట.
तब देख लो मैं थोड़ी
ఓకేనా అండి? ఒక్కసారి వెదర్ కూడా చూసేసేయండి,
उड़जो तड़को ఒంగులంది తడుకో
ఎంత ప్రశాంతంగా ఉందండి అసలు మన వెదర్ కూడా చాలా చాలా అందంగా ఉందన్నమాట. సో ప్లీజ్ అండి, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే మీకేమన్నా కొన్ని కొన్ని ఇలా ఉంటున్నాయండి, కొన్ని ఇలా తీస్తే బాగుంటుందండి అని మీరు ఏమన్నా సజెషన్లు ఇస్తే ఆ సజెషన్లు కూడా నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నానండి. సో ప్లీజ్ మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వంటలు, మన విలేజ్ వంటకాలండి అన్నీ, మా అమ్మమ్మ చేసినవి, మా నాయనమ్మ చేసినవి, అమ్మ చేసినవి, అత్తమ్మ చేసినవి అన్నీ నేను మీకు పరిచయం చేస్తానండి. అలాగే నేను చేసిన వంటలు కూడా మీకు అన్నీ పరిచయం చేస్తూ ఉంటాను. కంపల్సరీగా మీరు మాత్రం నన్ను సపోర్ట్ చేయాలి, మీరే నన్ను ముందుకు తీసుకువెళ్ళాలి. చూసారా మన పంట పొలాలు అన్నీ కూడా ఎంత అందంగా కనిపిస్తున్నాయో, జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా తీయాలని చెప్పేసి చాలా ఆశపడుతున్నాను. సో మీరు ముందుకు తీసుకువెళ్ళండి, నన్ను కంపల్సరీగా సపోర్ట్ చేయండి. ఇకైతే మనం మన దొండ ఆవకాయకి కావాల్సిన పదార్థాలు ఏమేం కావాలి అంటే నేను చూపించేస్తాను. ఇక అను అయితే దొండకాయలు కట్ చేసేస్తుంది కదా, పొయ్యి కూడా వెలిగించేసేసాను, నీళ్ళైతే కాగుతున్నాయి అన్నమాట. ఇక నేనైతే వెళ్ళి ఇంట్లో దొండ ఆవకాయకి కావాల్సిన సరంజామా అంతా రెడీ చేసుకుంటాను. అను చక్కగా కట్ చేసేస్తుంది. Thanks Anu cut చేస్తున్నందుకు. సో ఓకేనా, అదిగోండి కట్ చేస్తుంది.
గిల్లు.
మనం జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇక నేనైతే లోపలికి వెళ్ళి మన దొండ ఆవకాయకి కావాల్సిన ఐటమ్స్ అయితే రెడీ చేసేసుకుంటాను. ఓకేనా? చూసారండి, ఇదిగోండి ముక్కలన్నీ చక్కగా ఇలా కట్ చేసుకోవాలండి. దొండకాయ ఆవకాయకి, మన దొండకాయ నిల్వ పచ్చడికి ఇలాగే కట్ చేసుకోవాలి. ఇది దగ్గర దగ్గర మూడు నెలల పాటు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. బయట అయితే పెట్టొద్దండి, ఎక్కువ రోజులు అయితే ఉండదన్నమాట బయట అయితే. నేను మీకు అది కూడా చెప్పేస్తున్నాను. బయటే పెట్టేసేసి మళ్ళీ పాడైపోయింది కానీ అని చెప్పేసి అనుకోవద్దండి. మీరు పట్టుకున్న ఒక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ పచ్చడి చక్కగా కలిపేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకుంటే అసలు బ్రహ్మాండంగా అండి, మన ఆవకాయ పచ్చడిలాగా, మన మన మ్యాంగో పికిల్ లాగా కరకరలాడుతుంది అనమాట. ఇప్పుడైతే నేను చక్కగా కొంచెం మనం ఈ తడంతా పోయేలాగా ఇలా ఎండబెట్టేసేసాను. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఏంటంటే నేను మీకు చూపించేస్తాను. ఓకేనా? మనం అవన్నీ రెడీ చేసుకునే లోపల ఇవి ఆరుతూ ఉంటాయి అనమాట. ఓకే, ఇదిగోండి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు చింతపండును మనం శుభ్రంగా కడిగి చక్కగా హాట్ వాటర్లో నానబెట్టుకుందామండి. ఓకేనా? ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత అయితే సరిపోతుంది. నేను తీసుకున్న దొండకాయలు మీకు అది కూడా నేను కొలత చూపిస్తాను ఎంత వచ్చినాయో. నేను అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. అర కేజీ మనకి ఆ బౌల్ నేను ఒక బౌల్ తీసుకున్నాను అనమాట. ఆ బౌల్ కొలత ప్రకారంగా నేను మీకు చూపిస్తాను. అర కేజీ కాబట్టి నేను ఇదిగోండి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా మనం కడిగి వేడి నీళ్ళలో నానబెట్టుకుని గుజ్జు తీసి పక్కన పెట్టుకుందాం. ఓకే, దొండకాయ ముక్కలు చక్కగా ఆరిపోయినాయండి. ఇప్పుడు ఇవి కూడా తీసుకెళ్ళిపోదాము. ఓకేనా? చక్కగా ఆరిపోయినాయి. ఫ్యాన్ కింద ఆరబెట్టేసేసాను నేను, చక్కగా ఆరిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళిపోదాము. ఓకే, చూసారా అండి మన దొండకాయ ముక్కలు కూడా నేను చక్కగా ఇదిగోండి ఈ గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఈ గిన్నె నిండా అయినాయండి నాకు. అరకిలో దొండకాయలు తీసుకున్నా నేను. శుభ్రంగా కడిగి చక్కగా నీళ్ళల్లో శుభ్రంగా కడిగి ఎండబెట్టి వాటి ముచ్చుకలు చక్కగా కట్ చేసేసుకొని ముక్కలుగా కూడా కట్ చేసుకొని ఆరబెట్టుకున్నానండి. చక్కగా ఆరిపోయినాయి. ఈ గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నె నిండా అయినాయి అనమాట మనకి. ఇదిగోండి ఈ గిన్నె నిండా అయినాయి అనమాట. ఈ గిన్నె నిండా అయినాయి కాబట్టి మనం ఏం చేద్దామంటే ఇదిగోండి ఒక్క ఒక్క స్పూను మెంతుల పొడి, రెండు స్పూన్లు ఆవపిండి, రెండు పెద్ద స్పూన్ల చింతపండు గుజ్జు, అలాగే మన పచ్చడికి సరిపడా ఆవకాయ, మన పచ్చడికి సరిపడా ఉప్పు, అలాగే చిన్నులపాయలు, అలాగే కారం అండి. కారం ఒక అరకప్పు తీసుకున్నాను. ఒక టీ గ్లాసు ఉప్పు తీసుకున్నానండి. ఈ టీ గ్లాసు ఉప్పు కూడా పట్టదు మనకి, చూసి వేసుకుందాము. అలాగే పసుపు అండి. ఓకేనా? ఇవేనండి మన పచ్చడి కలుపుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవన్నమాట. తర్వాత మనం పోపు పెట్టుకునే పద్ధతి కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనా అండి? ఇవండి మన దొండ ఆవకాయకి కావాల్సిన పదార్థాలు అయితే ఇవన్నమాట. సో ఇక మనం కలిపేసేసుకుందాం. ఈ బౌల్లో మనం పచ్చడి కలపలేం కాబట్టి మనం ఒక పెద్ద బౌల్ తీసుకుందాము. ఆ పెద్ద బౌల్లోకి దొండకాయ ముక్కలు వేసేసుకొని ఈ ఐటమ్స్ అన్నీ వేసేసుకొని ముందు కలిపేసేసుకుందామండి. తర్వాత పోపు పెట్టుకుందాము. శనగ నూనె వాడనండి, నిలవ పచ్చళ్ళకి శనగ నూనె అయితేనే బాగుంటుంది. ఫ్రీడమ్ కూడా వాడచ్చులే కానీ కాకపోతే ఎక్కువ రోజులు పచ్చడిలో మనకు నిలవ అనేది ఉండదనమాట. మనకు నిలవ కావాలి అనుకుంటే కనుక విజయ మన శనగ నూనెనే వాడండి. ఓకేనా? ఇప్పుడు మనం పెద్ద బౌల్ తీసుకొని ఆ పెద్ద బౌల్లోకి దొండకాయ ముక్కలను వేసేసుకుందాము. వేసేసుకొని మెంతిపిండి, ఆవపిండి, కారము, ఉప్పు, చింతపండు గుజ్జు, చిన్నులపాయలు, పసుపు అన్నీ వేసుకొని చక్కగా నీట్గా కలిపేసేసుకుందాం ఫస్ట్. ఓకే, ఇదిగోండి ఒక చక్ చక్కటి బౌల్ అయితే తీసుకున్నాను నేను మన దొండకాయ ఆవకాయ కలుపుకోవడానికి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ చక్కగా మనం ముందే ఆరబెట్టేసుకున్న ముక్కలన్నీ ఈ గిన్నె నిండా అయినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ మనం చక్కగా దీంట్లోకి వేసేసుకుందాము. ఓకే, దీంట్లోకి వేసేసుకొని చక్కగా చెయ్యి ఎక్కువ యూజ్ చేయొద్దండి. గరిటె తీసుకోండి ఇలా ఒకటి చక్కగా గరిటె ఒకటి తీసుకొని ఈ బౌల్ పక్కకు పెట్టేసేసేద్దాము. పెట్టేసేసేసి ఇదిగోండి ఒక స్పూను పసుపు వేసుకుందాం. ఫస్ట్ పసుపుతో స్టార్ట్ చేద్దాము. ఇంకొంచెం వేసుకుందామండి పసుపు. నేను చాలా క్వాలిటీగా, చాలా జాగ్రత్తగా, చాలా నీట్గా చేస్తానండి. నేను ఎలా పడితే అలా చేసేసాను, ఎందుకంటే మనం తినేది కాబట్టి. ఒక్క స్పూను మెంతిపిండి వేసుకుందామండి. ఇదిగోండి ఒక స్పూన్ మెంతిపిండి.
ఓకేనా? ఈ గరిటె ఒకసారి పక్కకు తీసేసుకుందాము. ఇంకొంచెం వేసుకుందామండి. ఓకేనా? మెంతిపిండి వేసాము. ఇప్పుడు ఆవపిండి కూడా వేసుకుందాం. ఆవపిండి మనకి గుజ్జు కాబట్టి రెండు స్పూన్లు వేసుకుందాం. ఓకేనా? రెండు స్పూన్ల ఆవపిండి చాలా బాగుంటుందండి. ఇది మనకి భోజనాల్లో పెడతా ఉంటారు, మీరు చూసే ఉంటారు. ఇంకొంచెం వేసుకుందాము. ఓకేనా? ఇది వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం వేసుకుందాము, చిన్నులపాయలండి. చిన్నులపాయలు బాగానే వేసుకోండి. నేను పెద్ద పాయలు అని చెప్పేసి ఇలా కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇవి కూడా వేసేసేద్దాం. ఓకేనా? ఒక కప్పు, ఇదిగోండి చిన్న కప్పు చిన్నులపాయలు. ఇప్పుడు ఉప్పు అండి, ఇదిగోండి ఒక టీ గ్లాస్ ఉప్పు అయితే తీసుకున్నాను. ఇందులో నేను చూపిస్తున్నాను మీకు చూడండి. అంటే ఎందుకంటే ఉప్పు ఎక్కువ అయిపోయింది అనుకో మళ్ళీ మనం తర్వాత బాధపడాలి, అందుకని చూసి వేసుకున్నాం అనుకోండి, తర్వాత తక్కువ అయిందనుకో వేసుకోవచ్చు. ఇదిగోండి నేను ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. టీ గ్లాస్లో సగానికే వేసానండి ఉప్పు. ఓకేనా? ఇప్పుడు మనం కారం వేసుకుందాము. అరకప్పు అని చెప్పాను కదా, ఒకటి, రెండు, మూడు, నాలుగు స్పూన్ల కారం అయితే వేసుకున్నానండి. ఒక్కసారి ఇది మనం కలిపేసేసుకుందామండి. ఓకేనా? చక్కగా చాలా జాగ్రత్తగా కలుపుకుందామండి. మీకు ఇలా మంచిగా క్వాలిటీగా మేము ఇంట్లో హోమ్ మేడ్వి అన్నీ ఇంట్లో తయారు చేసుకునేనండి. ఇవన్నీ నేను మిక్సీ పట్టుకున్నానండి. చక్కగా దోరగా మన ఎండలో ఎండబెట్టుకొని చక్కగా నీట్గా లైట్గా రోస్ట్ చేసుకొని నేను చక్కగా అన్నీ మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇది నేను ఇంట్లో పసుపేనండి, మేము సంవత్సరానికి సరిపడా పట్టించేసుకుంటాం పసుపుని. నేను అలా స్టాక్ పెట్టుకుంటాను అనమాట, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అలాగే కారం కూడానండి, నేను ఎప్పటికప్పుడు అయిపోతే ఫ్రెష్గా నేను అప్పటికప్పుడు ఎండుమిరకాయలు తెచ్చుకొని ఎండబెట్టుకొని నేను వెళ్ళి మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకొచ్చుకుంటాను అనమాట. ఓకేనా? ఉప్పు ఎట్లాగో బయట నుంచి తెస్తాము. చింతపండు కూడా అండి నేను చాలా జాగ్రత్తగా చూసి తీసుకుంటాను కొట్టల్లో. పెద్ద మార్కెట్కి వెళ్ళి నేను తెచ్చుకుంటానండి చింతపండు. ఇట్లా బయట ఇక్కడ చిన్న చిన్న కొట్టలో అయితే నేను తీసుకోను అనమాట. సో ఇలా మంచిగా మనం చేసుకునేవి చాలా జాగ్రత్తగా చేసుకుంటే మనకి చాలా మంచిదనమాట. సో ఇప్పుడు ఇది మనం చక్కగా కలిపేసేసుకుందాము, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి. మన ముక్కలకి, మన దొండకాయ ముక్కలకి కారము, ఉప్పు, మెంతిపిండి, ఆవు పిండి ఇవన్నీ పట్టేలాగా మనం చక్కగా కలిపేసేసుకుందాం. ఓకే, చూసారా ఎంత అందంగా ఉందండి మన దొండకాయ నిల్వ పచ్చడి. అప్పుడే ఎంత కళగా కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు మనం దీంట్లోకి ముందే ఉడకబెట్టి గుజ్జు తీసుకొని పెట్టుకున్నాను నేను, చింతపండు గుజ్జు. ఆ గుజ్జునైతే వేసేసుకుందామండి. పడుతుందండి. నిమ్మకాయతో కూడా చేసుకోవచ్చులే కానీ అంత టేస్ట్ అనిపించదు అనమాట. ఇది అనుకోండి మనకి చింతపండు చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇది కూడా మనం వేసేసుకుందాం కదా. వేసేసుకొని ఇది కూడా చక్కగా అంతా నీట్గా కలిపేసేసుకుందామండి. దాంట్లో ఉన్నదంతా కూడా తీసి వేసేసుకుందాము. మనం కష్టపడి చేసుకున్నాం కాబట్టి ఏది కూడా వేస్ట్ కానీ వద్దనమాట.
ఓకేనా? ఇది కూడా చక్కగా నీట్గా అంతా కలిపేసేసుకొని మనం చక్కగా సింపుల్ పోపు చూపిస్తానండి. దీంట్లో ఓ హడావుడి పోపు ఏం అవసరం లేదండి. అసలు లెక్క అయితే మనం పచ్చి నూనె వేసేసుకోవచ్చు, బట్ మనం దొండకాయలు పచ్చి వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ మనం కొంచెం పోపు వేసుకొని వేసుకుంటే ముక్క తొందరగా ఊరుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ చింతపండు వేసాం కదా, ఇది కూడా చింతపండు కూడా ముక్కలకు పట్టేలాగా మనం చక్కగా కలిపేసేసుకుందాము. కలిపేసుకున్నాక చూపిస్తాను. చూసారండి, చక్కగా కలిపేసేసానండి మొత్తం. చిన్నులపాయలు ఎందుకనో నాకు చాలలేదు అనిపిస్తుందండి. ఇంకొక పది చక్కగా ఒలిచేసి మనం మళ్ళీ నేను వేస్తాను. చిన్నులపాయలు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. నాకు ఎందుకో చాలలేదు అనిపిస్తుంది. ఇంకొంచెం ఇంకో పాయ తీసి ఒలిచి నేను చక్కగా వేసేస్తాను దీంట్లో. ఇక పోపులో మనం వేసుకోవద్దండి. పోపులో వేసుకుంటే ఏంటంటే మనకి పంటి కింద అదొక రకమైన టేస్ట్ వచ్చేసి చట్నీ తినబుద్ధి కాదనమాట. సో మనం దీంట్లోనే వేసుకుందాం, పచ్చివే వేసుకుందామండి. ఇది ఆవకాయ కాబట్టి ఒలిచి వేసేస్తాను. ఇప్పుడు ఇది మనం మూత పెట్టి పక్కన పెట్టేసేసుకుందామండి. ఇవి అన్నీ తీసేసుకుందాము, పోపు అయితే రెడీ చేసుకుందాం. ఓకేనా? ఇది మూత పెట్టేసేసేద్దాము, చక్కగా మగ్గుతూ ఉంటుంది. ఓకే, మనం చక్కగా దొండకాయలు, ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, పసుపు, చింతపండు గుజ్జు ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు నేను పోపుకి ఒక చిన్న బాండి అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఈ కప్పు ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇది విజయ శనగ నూనె అనమాట. పచ్చళ్ళకి విజయ శనగ నూనె కంపల్సరీగా వాడాలి. ఇదేనండి, ఈ కప్పు నిండా తీసుకుంటున్నాను. ఇది దగ్గర దగ్గర మీకు ఎలా చెప్పాలి, గిద్దగా అయితే మన పెద్ద చిన్న పావుసిరి గ్లాసు నూనె అనమాట ఇది. ఓకేనా? ఇదిగోండి, చిన్నులపాయలు కూడా మళ్ళీ ఒలిచి రెడీగా పెట్టేసేసుకున్నాను. చూసారా గబ్బం ఎంత పెద్దగా ఉందో. నేను ఇలా క్వాలిటీగా ఉండే వస్తువులే తీసుకుంటానండి. చాలా చాలా మన విజయవాడలో తెచ్చుకుంటాను నేను. చాలా బాగుంటాయండి అక్కడ క్వాలిటీగా. ఇదిగోండి చూడండి ఎంత పెద్దగా ఉందో గబ్బం. ఇదిగోండి చూడండి. ఇప్పుడు ఇవి మనం చక్కగా సన్నగా కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం చక్కగా స్టవ్ అయితే వెలిగించేసేద్దామండి. సింపుల్ పోపు అండి ఇది వేసేది, హడావుడి పోపు ఏం కాదు. ఓ పెద్దగా బాగా దిట్టంగా కరివేపాకు, బాగా దిట్టంగా ఎండుమిరపకాయలు, పోపు దినుసులు ఏమి వేయనమాట నేను. జస్ట్ సింపుల్గా చూపించేస్తాను. ఇప్పుడు మనకి ముక్కుడు వేడైంది కదా, ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ సరిపోదు అని చెప్పేసి మీరు ఏం కంగారు పడొద్దండి, సరిపోతుంది చక్కగా. ఈ గిన్నె కొలత అనమాట. ఓకేనా? ఈ గిన్నె నిండా తీసుకుంటే సరిపోతుంది మనకి. ఊరితే ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి దొండకాయల నుంచి. ఓకేనా? ఇప్పుడు ఆయిల్ కాగనిద్దాము. ఓకేనా? ఆయిల్ కాగే లోపల మనం ఇవి చక్కగా కట్ చేసి పెట్టుకుందాం. ఆయిల్ కాగిపోయిందండి, మనం స్టవ్ కట్టేసేసుకుందామండి. స్టవ్ కట్టేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, ఆయిల్ కాగిపోయింది, స్టవ్ కట్టేసేసాను. ఇదిగోండి జీలకర్ర ఊరినే మగ్గిపోతుందండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను ఆవాలు.
అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చి, అంతేనండి. కరివేపాకు కావాలనుకున్న వాళ్ళు కరివేపాకు వేసుకోవచ్చు, కాబట్టి నేను కరివేపాకు వేయట్లేదండి. ఇవి చక్కగా కలిపేసేసుకుందామండి ఇట్లా. ఇక మనం నూనె కట్టేసుకున్న తర్వాత ఈ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అనేవి వేయాలన్నమాట, గుర్తుంచుకోండి, ఓకేనా. ఇది మనం కొంచెం చల్లారిన తర్వాత మనం మన ఆవకాయలోకి కలిపేసుకుందాము, దొండ ఆవకాయలోకి. చూసారా, నూనె కట్ నేను కట్టేసానండి పొయ్య. కట్టేసిన తర్వాత కూడా చూసారా ఎంత చక్కగా వేగిందో పోపు కూడా. కట్టేసే మీరు పోపు వేసుకోండి, ఎందుకంటే మనం వేసేది ఓన్లీ జీలకర్ర ఆవాలు ఒకటే, ఓకేనా. మనకి ఆవాలు చిటపటమంటే జీలకర్రను ఆవాలు చిటపటమంటే చాలు. ఇంకా చూసారా ఎండుమిరగలు కూడా ఎంత చక్కగా వేగిపోయినాయో. ఇప్పుడు ఇది మనం చక్కగా చల్లారనిద్దామండి. ఒక పది పదిహేను నిమిషాలు చల్లారిన తర్వాత మనం మనం పచ్చట్లో కలిపేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ఏం చేద్దామంటే, మనం చూపించానుగా మీకు నేను, నాకు ఎందుకనో చిన్నులపాయలు చాలేదు అనిపించింది అనమాట. అందుకే నేను మళ్ళీ చిన్నులపాయలు ఇంకొక పాయ అయితే తీసుకొని గబ్బాలు చక్కగా ఒలిచేసేసేసి మళ్ళీ కట్ చేసాను అనమాట. ఇవి కూడా వేసేసేద్దాము. ఓకే, వేసేసి చక్కగా కలిపేసేసుకుందాము. చూసారా మన పచ్చడి ఎంత అందంగా ఉందో. ఊరితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఊరిన తర్వాత మనం ఒక రేపు రేపు కలుపుకునేటప్పుడు చూసేసుకొని ఉప్పు చాలకపోతే ఇంకొంచెం ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం చక్కగా మనకి ఇది రెడీ అయిపోయింది, మన పోపు కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇది చల్లారిపోయిన తర్వాత మనం దీంట్లో కలిపేసేసుకుందాము, ఓకేనా. అది చల్లారనిద్దాము, ఇది మరి ఇంకోసారి కలిపేసేసుకుందాం. చూసారండి మన పోపు చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని చక్కగా మనం ముందే కలిపి పెట్టుకున్న మన దొండ ఆవకాయలోకి అయితే వేసేసుకుందాము. ఈ స్పూన్ తీసి పక్కన పెట్టేసేసుకుందాం ఇలా. ఇప్పుడు మనం చక్కగా ఈ దొండ ఆవకాయలోకి, దొండకాయ నిలవ పచ్చడిలోకి ఈ పోపునైతే ఇలా చక్కగా వేసేసుకుందామండి, ఓకేనా. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసేసుకోవాలండి, బాగా నీట్గా అంతా ముక్కలకి పట్టేలాగా మొత్తం కలిపేసేసుకోవాలన్నమాట. ఎంత అందంగా ఎంత కలర్ఫుల్గా ఉందండి మన దొండకాయ పచ్చడి. అంతేనండి, సింపుల్. మనం బయట బజార్లలో తెచ్చుకునే కన్నా అండి, బయట మన బజార్లలో చేసేవి ఏంటంటే కారం ఎలాంటిది వేస్తారో మనకు తెలియదు, క్వాలిటీ ఏదో కాదో మనకు తెలియదు. ఇప్పుడు ఏంటి ఎన్నో చూస్తున్నాం మన టీవీల్లో. మొన్న అల్లం చిన్నులపాయ పేస్ట్ గురించి అయితే నేను చూశానండి టీవీలో, వార్తల్లో, టీవీ నైన్లోనూ దేంట్లో చూపించారు. అసలు అది చూస్తే అసలు నాకు అసలు నాకు ఒళ్ళంతా కంపరం అనిపించింది అనమాట. వాళ్ళు ఎలా చేస్తున్నారంటే దాన్ని కాళ్ళతో తొక్కి ఆ అల్లాన్ని మరి అసలు అసలు ఆ నీళ్ళలో కడుగుతున్నారండి. అసలు ఆ నీళ్ళు కూడా ఎంత దరిద్రంగా ఉన్నాయో అసలు. అమ్మో నిజంగా ఇలాంటి ఫుడ్ తింటే అసలు నేనైతే ఇన్ని సంవత్సరాల్లో నేను పుట్టి పెరిగిన తర్వాత అల్లం చిల్లిపాయ పేస్ట్ అనేది నేను ఎప్పుడూ బయట తెచ్చుకోలేదండి. అసలు నాకు ఇష్టం ఉండదు అనమాట. నేను ఎప్పుడు ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకుంటాను. మళ్ళీ నేను స్టోర్ కూడా చేసుకోనండి, నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి వేసుకుంటాను. మనం ఎందుకంటే స్టోర్ ఎందుకండి చెప్పండి, మనకి అల్లం చిల్లిపాయ ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మనం కూరల్లో వేసుకున్న వేసుకుంటానికి మనకు మిక్సీ ఉంది, లేకపోతే రోల్ ఉంది. మనం అప్పటికప్పుడు నూరి వేసుకున్నాం అనుకోండి, కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది ఏం అంటే జాబ్ హోల్డర్స్కి వెళ్ళే వాళ్ళకి అప్పటికప్పుడు వేస్ట్ చేసుకోవడం కుదరదు కాబట్టి మీరు కూడా శ్రమ అనుకోకుండా అప్పటికప్పుడు వేసుకునేలాగే చూసుకోండి. ఎందుకంటే నిలవ వస్తువులు వాడకూడదని చెప్పేసి డాక్టర్లు మనకు చెప్తున్నారు. సో అందుకనే చెప్తున్నాను అనమాట, మన వ్యూవర్స్కి తెలియపరచాలని చెప్పేసి చెప్తున్నాను. మీరు కూడా చూసే ఉంటారు, అందుకనే చెప్తున్నానండి. అమ్మో అసలు ఎంత దరిద్రమైన ఫుడ్ ఇలా చేస్తున్నారా బయట అనిపించింది నాకైతే. ఓకేనా, ఎంతవరకు వీలైతే అంతవరకు ఇంట్లో చేసుకొని తినే ఫుడ్డే మనకు చాలా మంచిదనమాట. సో చూసారండి, చక్కటి మన దొండ ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి కలిపేస్తాను అంతా. చూసారా, కలిపేసేసారండి చక్కగా. మనకి కొంచెం సేపటికి ఆయిల్ పైకి వచ్చేసిందండి. మీకు ఇంకో మాట కూడా చెప్తాను. ఇప్పుడు నేను కప్పు ఆయిల్ వేసాను అనమాట. శనగ నూనె వేసానండి, గుర్తుపెట్టుకోండి. పచ్చళ్ళకి కంపల్సరీగా శనగ నూనె వాడుకోవాలి. సో చక్కగా కలిపేసాను కదా అంతా. మనం కొంతసేపు అలా ప్లేట్ పెట్టేసేసేద్దామండి. కొంతసేపు ఆగిన తర్వాత నేను మీకు తీసి చూపిస్తాను ఆయిల్ ఎలా పైకి వస్తుంది ఏంటనేది. రేపు పొద్దునకైతే మొత్తం ముక్కంతా మునిగిపోతుంది అనమాట, అలా పైకి వచ్చేస్తుంది అనమాట. మనం చక్కగా ఒక రెండు రోజులు ఆగిన తర్వాత మనం చక్కగా బ్రహ్మాండంగా అన్నంలోకి వేసుకుని తినేసేసేవచ్చు అనమాట. సో చూసారండి, మన ఫైనల్గా మన దొండ ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా ఎమ్మీగా, చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. నేను కొంతసేపు ఆగి మూత తీసి ఉప్పు కూడా చూపిస్తాను మా పిల్లలకి, లేదా మా అను కన్నా చూపిస్తాను. చూపించిన తర్వాత చాలకపోతే ఉప్పు కూడా కొంచెం వేసేసుకొని మనం మళ్ళీ చక్కగా కలిపేసేసుకొని మూత పెట్టి పెట్టుకుందామండి. ఓకేనా, ఇప్పుడైతే కొంతసేపు మూత పెట్టేసేసుకుందాం. ఓకేనా, ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. వావ్, చూసారండి మన చక్కటి దొండ ఆవకాయ చక్కగా రెడీ అయిపోయింది. పోపు కూడా వేస్తాను. ఇప్పుడు మన అనుకి ఒకసారి టేస్ట్ చూపిద్దామండి. అను ఒకసారి రావా, జస్ట్ కొంచెం చూపిద్దాము. మనకు ఉప్పు కనుక అటు ఇటు ఏమైనా అయితే కనుక ఇప్పుడే వేసేసుకొని కలిపేసేసి మూత పెట్టేసేసుకొని పెట్టేసేసుకుందాము. పెట్టేసేసుకొని మనం చక్కగా రెండో రోజు కానీ మూడో రోజు కానీ మనం చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో మర్చిపోకుండా ఇది కూడా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటనేది నాకు కమెంట్లు తెలియపరచండి. ఓకేనా? అను వస్తున్నావా?
ఇంతేనండి, మనం చక్కగా ఇంట్లో చేసుకుంటే తృప్తిగా తింటాము, మనకి ఆరోగ్యము, పిల్లలకి మంచిది, మన హస్బెండ్స్కి కూడా చక్కగా క్యారేజీలో కూడా చక్కగా వేడివేడి అన్నం వండేసి వాళ్ళకు కూడా చక్కగా క్యారేజీలో పెట్టేసేసి వచ్చండి ఇలా మనం వండుకుంటే. ఓకేనా? ఒకసారి ఉప్పు చూడమ్మా, నేను పెడతాను, ఖాళీ లేదు అది, నేను పెడతాను.
ఇలా పట్టుకో.
అనుకు చూపిద్దామండి. ఓకేనా? అంటే ఇప్పుడే తెలియదు అనుకోండి, అంటే ఇప్పుడే తెలీదు, బట్ ఉప్పు రేపటికైతే ఇంకా బాగుంటుంది, ఊరుతుంది ముక్క, ఇంకా బాగుంటుంది.
అద్భుతం.
అమ్మోగు.
అమోఘం. మార్వలస్.
ఓకే అండి, ఉప్పు కూడా సరిపోయిందంటండి చక్కగా. ఇప్పుడు మనం ఇది చక్కగా మూత పెట్టేసేసుకుందామండి. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్. కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye bye.